నా మొలాటు పుస్తకావిష్కరణ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా నడుపుతున్నటువంటి తెరవే కరీంనగర్ జిల్లా అధ్యక్షులు సివి కుమార్ గారికి, పుస్తకాన్ని ఆవిష్కరించిన బహుభాషావేత్త, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత, తెలుగు భాషా శాస్త్రవేత్త డాక్టర్ నలిమెల భాస్కర్ సార్ వారికి, ఆత్మీయ అతిథులుగా వేదిక మీద ఆసీనులైన తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ భాషా సొగసును, తెలుగు భాష స్వరూప స్వభావాలను విడమర్చి విప్పార్చి వివరిస్తున్నటువంటి తెలుగు ఆచార్యులు బూర్ల వెంకటేశ్వర్లు గారికి, ఆత్మీయ వాక్యాల్ని పలికినటువంటి ఆత్మీయ మిత్రులు తెలంగాణ రచయితల వేదిక ప్రధాన కార్యదర్శి దామరకుంట శంకరయ్య గారికి, పెద్దన్న పుస్తకాన్ని ఒక పరిశోధక విద్యార్థిలాగా మొత్తం ఆమూలాగ్రం మొత్తం పిండికొట్టిండు. దాదాపుగా ఒక ఇరవై ముప్పై పేజీలు రాసుకున్నాడు. దీన్ని మరొక కోణం, తను ముందు మాట రా రాయాలన్న కోరిక నాకు ఉండే. మన మిత్రుల పుస్తకాలకు చాలామందికి రాసిండు. అన్న నా మొలాటుకు కూడా బెల్లి యాదన్న రాసి ఇచ్చిండు, అంజన్న మీరు రాయాలి అంటే రాస్తాను తమ్మని లోతైనటువంటి సామాజిక విశ్లేషణలతోటి రాసిన కవిత్వాన్ని ఆధారం చేసుకొని అవి ఎన్ని వాదాలు ఉన్నాయి అంటే అందులో ఆధిపత్య ప్రతిఘాతవాదం దగ్గర నుంచి మొదలుకుంటే సబాల్టర్నిజం దాకా సార్ అక్కడ దాకా పట్టుకొచ్చిండు. మధ్యన ఎగ్జిస్టెన్సిజం కానీ అట్లా ముందు మాట రాసి ఆ ముందు మాటలో ఉన్నటువంటి ఒక్క మాటను కూడా ఈ రోజున తాను చెప్పలే, మళ్ళీ ప్రత్యేకించి ఇంకో కోణంలో పుస్తకాన్ని పరిచయం చేసినటువంటి పెద్దన్న కందుకూరి అంజన్న గారికి అలాయి బలాయి. వేదిక మీదికి ఆప్తవాక్యాల కాకుండా పుస్తకాన్ని నిజంగా మేడం చాలా మీరు కూడా చదివారు మేడం, అయితేనే ఆ పుస్తకంలో ఉన్నటువంటి ఆ పదాలన్నింటినీ కూడా పట్టుకున్నారు. ఈ ఈ ఈ తల్లి భాష పదాల మీద ఉన్నటువంటి మీ మమకారాన్ని కూడా మా అందరితోని పంచుకున్నందుకు తోట నిర్మలరాణి మేడం గారికి, బసవన్న రంకెలేసిన రంకెలేసేటట్టుగానే మాట్లాడడానికి తాను కూడా పుస్తకాన్ని మొత్తం చదివి ఉన్నారు. మనకు కనబడుతున్న తెల్ల కాగితం మీద తాను రాసుకున్నటువంటి పేజీలకు పేజీలు రాసుకొని వచ్చిండు.
అవును సార్, మా మాట్లాడిస్తా అన్న బసవన్నకి నిజంగా సెటైరికల్గా మాట్లాడతాడు, మంచి చురకలు అంటించు అంటిస్తూ మాట్లాడేటువంటి వ్యక్తి పెనుగొండ బసవేశ్వర్ గారికి, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, ఇప్పటిదాకా ఉన్నటువంటి పుప్పాల శ్రీరామ్ గారికి, అన్న ఆ ముత్యం నాగవర్మ గారికి, తాను ఇక్కడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే సాహిత్య సభల్లో పాల్గొనడము, కవిత్వం రాయడము చేస్తూ వస్తూ ఉన్నారు. మేము చూస్తున్నాం. వీరితో పాటు అన్వర్ ఉండేది సార్, జగిత్యాల ప్రాంతంలో అన్వర్, ఇప్పటికీ అన్వర్, అట్లానే ముత్యం నాగవర్మ గారు ఆనాటి నుంచి వాళ్ళు విద్యార్థి దశ నుంచి ఇప్పటిదాకా కూడా కరీంనగర్ మీద పెంచుకున్న మమకారము, ఈ కరీంనగర్ కవులతో ఏర్పాటు చేసుకున్నటువంటి అనుబంధాన్ని విడువ విడనాడకుండా తను రాసిన వరికల్లానికి కూడా అన్నవరం దేవేందర్ గారిని అలానే నన్ను ఇద్దరిని కూడా మంచిర్యాలకు పిలుచుకున్నాడు ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి. ఇప్పుడు తెరవే మంచిర్యాల జిల్లాకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ వస్తూ ఉన్నారు. అంత దూరం నుంచి సమయం వెచ్చించి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలన్నా. అట్లానే ఈ సభలో ఆసీనులైనటువంటి వాళ్ళందరికీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాకు శ్రీశ్రీనే ప్రేరణ అని చెప్పేసి నా ముందు మాటకు రాసుకున్న శీర్షిక. నా చిన్నతనంలో నా నన్ను ప్రభావితం చేసింది, నాకు నన్ను కదిలించింది, నన్ను మెదిలించింది, నన్ను సమాజం వైపుగా ఆలోచించేటట్టుగా నడిపించింది శ్రీశ్రీ మహాప్రస్థానం. మహాప్రస్థానం నాకు ఒక పారాయణ గ్రంథం. ఒకప్పుడు దాదాపుగా చాలా కవిత్వం అంటే నేను ఇప్పుడు యాభై ఏండ్లు ఇప్పుడు, కానీ నేను యువకుడిగా నవయువకుడిగా పాఠశాల దశ నుంచి ఆ దశలో దాదాపుగా నోటికి చదివేటువంటి సందర్భాలు ఉండేటివి. మరి అందుకే ఆ శ్రీశ్రీ కవిత్వంలోంచి మళ్ళీ వేమన, గుర్రం జాషువా, కాళోజీ, అలిశెట్టి ప్రభాకర్, ఆ కోవలోనే నలిమెల భాస్కర్ సార్. తిన్న రేవును మరవద్దు అంటారు పెద్దోళ్ళు. నేను బాలకార్మికున్నే, చిన్నప్పుడు నేను బడికి పోలేదు. మా కుటుంబంలో ఎవరూ చదువుకున్నటువంటి వాళ్ళు లేరు. పొద్దుందాకా గొర్రెల కాడికి పోతూ పొలం పనులు చూసుకుంటూ చిన్నప్పుడే కాసింత అటు ఇటు తిరిగే వయసు రాగానే తీసుకుపోయి తిప్పుడే మమ్మల్ని. అట్లా పోతున్నప్పుడు పొద్దుగుక్కినాక బడికి పంపడం జరిగింది. ఆ రాత్రి బళ్ళు ఇప్పుడు నేను ఆ పంతుల్ని గుర్తు చేసుకోవాలి, బలిజ భూమయ్య పంతులు ఆయన. అప్పుడు కరెంటు లేదు మా చిన్నతనంలో. ఆ దీపం వెలుగులలో చెప్పేది చదువు.
ఆ చదువు చెప్పడమే కాదు, ఆయన మాకు ఆ రోజులలోనే యక్షగానాలు నేర్పించిండు, మాకు నాటకాలలో సభాపర్వం నాటకం నేర్పించిండు, యక్షగానాలు చాలా, అట్లనే చిలకల రామాయణం అవి కూడా పట్టుబట్టి మరీ నేర్పించిండు. ఇప్పుడు నేను భూమయ్య పంతులను గుర్తు చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పాఠశాల స్థాయిలో నేను ఐదో తరగతిలో బడికి పోయిన తర్వాత గంగిపల్లి వాస్తవ్యులు రంగు దక్షిణామూర్తి గారు ఆ తెలుగు భాషను చెబుతూ ఉంటే అవన్నీ అప్పుడే సందులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సు అంతా వాటికి పునాది పడ్డది అన్న అన్నట్టుగా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు పిల్లలకి కానీ లేకపోతే ఒక డిఆర్పిగా కానీ తెలుగులో కొనసాగుతున్నాను అంటే కారణం ఆ తెలుగు భాష మూలాలు బల్లో పడ్డటువంటి రంగు దక్షిణామూర్తి గారికి. ఇప్పుడు కవిగా, రచయితగా కాసింతో కూసుంతో కూసంతో రాస్తున్నాను అంటే, ముందుకు పోతున్నాను అంటే, నేను పడిపోయినప్పుడల్లా అరే ఎందుకు రాయడము ఇది, దీనివల్ల ఎక్కడ ఏమీ లేదు కదా, ఎంత కష్టపడ్డా ఎక్కడ మార్పు వస్తుందో, ఇట్లా ఇట్లా చాలా ఉన్నాయి. ఆ సమయాలలో నువ్వు రాస్తూనే ఉండాలి, నువ్వు నిన్ను నొచ్చి నొప్పించేటోళ్ళు ఉంటారు, నిన్ను మెచ్చుకునేటోళ్ళు ఉంటారు నాయన. కానీ మన చరిత్రను మనము, మన అనుభూతుల్ని మనము, మన భావోద్వేగాలను మనము కవితలుగా మలుస్తూనే ఉండాలని చెప్పేసి నిలబెట్టినటువంటి నా సాహిత్య గురువు డాక్టర్ నలిమెల భాస్కర్ సార్. అందుకే నేను ఇప్పుడు నాకు నా ఉద్వేగాన్ని ఆపుకోలేదు. ఎందుకంటే నేను కోవిడ్ సమయంలో నేను తెలుగు భాష వ్యాకరణం ఇంకా పుస్తకం రాలే వస్తుంది, తెలుగు బడి బాలవాచకం ఆ పుస్తకం పట్టుబట్టి నాతో వేయించిండు సార్. అవన్నీ పాఠ్యాంశాలన్నీ డిజిటలైజ్ నేను మా సాయి భార్గవి దగ్గర నేర్చుకున్నవి. నాకు కంప్యూటర్ మీద ఏం పని రాకుండే, ఆ వీడియో మిక్సింగ్ కానీ ఎడిటింగ్ కానీ అవన్నీ అవన్నీ తనను తను ఎంత కష్టపెట్టిండో అవన్నీ నేర్చుకుంటూ చేస్తే తర్వాత సారు చూసి నువ్వు పుస్తకం వేయమన్నాడు. ఆ పుస్తకం వేస్తే ఇప్పుడు నాకు ఏ పుస్తకం కలిగించినంత ఆనందాన్ని, పేరును తెలుగుబడి బాలవాచిక తీసుకొచ్చింది. దక్షిణాఫ్రికా దేశంలో ప్రవాస తెలుగు పిల్లలకు పాఠాలు చెప్పడానికి ఉన్నటువంటి పుస్తకాలలో ఈ మట్టి మనిషి, ఈ బాల కార్మికుడు రాసినటువంటి తెలుగుబడి బాలవాచకం ఉంది. ఎన్నీల ముచ్చట్ల కార్యక్రమం, ఎన్నీల ముచ్చట్ల అని పేరు పెట్టింది బూర్ల వెంకన్న ఆ కార్యక్రమానికి. చాలామంది పెద్దలు ఉన్నారు. ఆ కార్యక్రమంలో చాలామంది కవులు రచయితలు తయారు కావడం జరిగింది. వాటి మీద ఒకటి నుంచి ఇరవై ఐదు దాకా వరుసగా ఇరవై ఐదు ఏళ్ళు పుస్తకాలు వేస్తే వాటి మీద వ్యాసాలు రాస్తే నేటి నిజం అచ్చువేసింది, దక్కన్ ల్యాండ్ అచ్చువేసింది, అట్లానే ఇక్కడ స్థానికంగా ఉన్న పత్రికలు చంద్రహాసం, ఇట్లా చాలా పత్రికలు అచ్చు వేసినాయి. ఇరవై ఐదు వ్యాసాలు, జల్లెడ పుస్తకానికి కూడా మంచి పేరు వచ్చింది. అయితే నా కవిత్వము వేరు కాదు, నా జీవితం వేరు కాదు. నేను మళ్ళా మొదటి నుంచి చెప్తున్నా, నేను పేదరికంలో పుట్టినా అని చెప్పుకోవడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నేను చదువురాని కుటుంబంలో పుట్టినా అని చెప్పుకోవడానికి ఇబ్బంది లేదు. అట్లానే ఒక మూఢనమ్మకాలు కలిగినటువంటి కుటుంబంలో పుట్టినాను నేను. చదువుకున్న క్రమంలో మా నాయనమ్మ దేవుడు దూలేది, ఆమెకు ఆమెను రాయ ఆమెకు రాయసుడు ఉండేది. చదువుకుంటున్నప్పుడు ఈ చదువు వల్ల నాకు కొంత హేతుబద్ధత అలవడింది. ఈ దేవుడు ఎక్కడిది, దయ్యం ఎక్కడిది, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, దేవుడు దూళ్ళు అయిపోయినాక ఎందుకు ఇట్లా చేస్తున్నావు, ముసల్దాన మొసరాంగ మొసరాంగా ఏమో ఆకులు కలుచుకోండట, వాళ్ళకు నువ్వు దేవుడు చెప్పుడట, ఏంది నీకు పని పోతున్నావు, ఆయన ముసాయి చస్తావు అని చెప్పేసి అంటాం. అన్నాక ఆ చిన్నప్పుడే బడికి పోయిన సమయంలోనే అంటే ఆమె ఏమన్నది, ఆమెకు దే దేవుడు వచ్చినప్పుడు నా మీద ప్రతీకారం తీర్చుకునేది. ఆ కోలేలను పట్టుకురండి రైటు, వాని మీద ఏమో వాలింది. ఆయన చిన్న పొర పట్టుకపోయింది. పట్టుకపోయినాక ఏం చేసింది, మంచిగా దౌడను గట్టిగా ఒత్తి పసుపు బండారి అంటాం, పసుపు నోట్లో గుక్కితే చేదుగా ఉంటుంది, తినే మింగాం కదా, వంగబెట్టి వీపులో గట్టి గుద్దు గుద్దు గుద్దేది, రెండు మూడు గుద్దేది, కదా పసుపు మింగేది. లేకు అట్లా పట్నాల మీద కూడా కూర్చోబెట్టేది నన్నే ప్రత్యేకించి కూర్చోబెట్టి ఈరగొన బట్టి కొట్టేది జనమైన. అంటే మళ్ళీ ఆమె ఎందుకంటున్నా, ఆమె ఎందుకు గుర్తు చేసుకుంటున్నా అంటే, అరే దేవుడు లేడు దయ్యం లేడు అన్నటువంటి నేను, ఆమె ఏమన్నది, అరే తిరుపవా మన ఇంట్లో నువ్వు ఒక్కనివే చదువుకున్నావు, మా చిన్నమ్మ పెద్దమ్మ ఐదుగురు, ఒక్కనివే చదువుకున్నావు, నీకు చదివిస్తే ఉన్నమతి పోయిందిరా అన్నది. అప్పటి నుంచి నా బోనాలను చేసుకోవడం కానీ, నా పట్నాలను చేసుకోవడం కానీ, మా ఇంట్లో ఆమె నాకు అందించినటువంటి దేవుళ్ళను చేసుకోవడం కానీ నేను ఆపలేదు. అంటే ఒక ప్రేరణ, ఒక స్ఫూర్తి సార్. చూడండి, నా జీవితం ఒకవైపు నాస్తికత్వం పోదాం అని అనుకున్న జీవితం మళ్ళీ ఆస్తికత్వం వైపే వచ్చింది. మళ్ళీ నా సంస్కృతిని, నా సంప్రదాయాల్ని, నా దేశీ ఆచారాల్ని, ముఖ్యంగా నా దేశీ ఆచారాల్ని, మూలాచారాల్ని కాపాడుకుంటే నేను నా రచనలు చేస్తూ వస్తూ ఉన్నా. జీవభాషలో రాయాలి. ఇప్పుడు బూర్ల వెంకన్న చెబుతూ ఉంటే, భాస్కర్ సార్ చెబుతూ ఉంటే నా మనసంతా తల్లడమల్లడమైంది. అరే నిజంగా పల్లెల్లో నేను అనుభవించిన జీవితంలో నుంచి పదాలు తీసుకొచ్చి కవిత్రీకరిస్తే అందులో అంత గొప్పగా పెద్దవాళ్ళు చెప్పడం కంటే అంతకంటే నాకు ఆనందమే ఉంది. అంజన కూడా అన్ని కవితలు కూడా విరమణకి చెప్పడం జరిగింది, ఎక్కడెక్కడ తను రాసుకొచ్చింది. ధన్యవాదాలు పెద్దన్న. ఈ మీ అమూల్యమైనటువంటి సమయాన్ని నా కోసం కేటాయించి ఇంత సమయం ఇచ్చినటువంటి అందరికీ అందరికీ పేరు పేరున నా మనస్ఫూర్తిగా శరణార్థులు.